ఇప్పటి వరకు 3 రాజధానుల పాట ముఖ్యమంత్రి జగన్ పాడారని, నాలుగో రాజధానిగా హైదరాబాద్ అని వైసీపీ 3 జిల్లాల ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి పేర్కొనడం వెనుక రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొట్టే కుట్ర ఉందని టీడీపీ నాయకులు మాజీ మంత్రి దాడి వీరభద్రరావు అన్నారు. బుధవారం నగరంలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, హైకోర్టులో అమరావతి రాజధాని అని ఈ ప్రభుత్వం కౌంటర్ ఇచ్చిందని, కేంద్ర ప్రభుత్వం కూడా స్పష్టం చేయడంతో పాటు మ్యాప్లో అమరావతి రాజధాని అని ధృవీకరించారన్నారు. విశాఖలో మధ్యతరగతి బ్రతుకుల్ని అతలాకుతలం చేశారని, స్వంత ఇల్లు కొనుక్కోలేని పరిస్థితిలో సామాన్యులున్నారని తెలిపారు. అమరావతిలో గానీ జగన్ ప్రకటించిన ప్రాంతాల్లో గానీ ఎటువంటి అభివృద్ధి లేదని విమర్శించారు. ప్రభుత్వానికి జగన్ ప్రొపరేటర్గా భావిస్తూ మిగిలిన వారిని బానిసలుగా చూస్తున్నారన్నారు. జగన్ ఎక్కడికొస్తే అక్కడ ట్రాఫిక్ జాములు ఎందుకని, పైన హెలికాప్టర్లో వెళ్తే క్రింద ట్రాఫిక్ ఆపేయడం ఏంటని మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక్క పోరాటం చేయలేదని, విశాఖలో కొండల్ని మింగేస్తూ రాష్ట్రంలో ఇసుక దోచేసి ఆఖరికి సముద్ర శాండ్ని కొట్టేసే స్కెచ్ వేశారని ఆరోపించారు. ఋషికొండను కూల్చేసిన జగన్కి వెంకటేశ్వరుని దర్శనం లేదన్నారు. జగన్కు డబ్బు యావ పెరిగిపోయిందని, హ్యూమన్ టచ్ లేని వ్యక్తి జగన్ అని విమర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓ నియంత, దోపిడీదారుడు అని, అవినీతి పాలన ఉండదంటే వైసీపీలో చేరానని, ఆ తర్వాత తెలిసింది పెద్ద తప్పు చేశానని వాపోయారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజలు అద్వితీయమైన విజయం ఇస్తే ఇంకా ఎంపీ సీట్లు కావాలనడం తప్పన్నారు. ప్రజలు నరకం చూస్తున్నారని జగన్కే స్వయంగా చెప్పానని, ఏంటన్నా అని ఇన్ఛార్జ్ సుబ్బారెడ్డిని ముఖ్యమంత్రి అడిగారని గుర్తు చేశారు. ఇంకోసారి జగన్ అధికారంలోకి వస్తే రాష్ట్రంలోని వారు పక్క రాష్ట్రాలకు వలస వెళ్లే పరిస్థితి ఏర్పడుతుందని ఆయన హెచ్చరించారు.
నిన్న వైవి సుబ్బారెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. విశాఖపట్నాన్ని రాజధానిగా చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశాం, ఈ న్యాయ పోరాటాల వల్ల ఆగిపోయింది. విశాఖపట్నాన్ని రాజధాని చేసే వరకు హైదరాబాద్ని జాయింట్ క్యాపిటల్ కింద, కామన్ క్యాపిటల్ కింద ఉంచాలని మేము రాజ్యసభలో మాట్లాడతాం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు, ఈ విషయమై తగినటువంటి చర్య తీసుకుంటాం అని చెప్పడం అనేది జరిగింది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. దీని వెనక ఏ భావంతో జగన్ గారు సుబ్బారెడ్డి గారి చేతి పలుకులు పలికించారో అర్థం కానటువంటి విషయం. కేవలం ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల మధ్య మరొక పర్యాయం అగ్ని రాజేసేటువంటి ప్రయత్నంలో నాకు అనిపిస్తుంది. ఎప్పుడో క్యాపిటల్ మారిపోయింది. 10 సంవత్సరాలకి కేంద్రం పార్లమెంటు ఆమోదించినప్పటికీ కూడా జాయింట్ క్యాపిటల్ కింద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జాయింట్ క్యాపిటల్లో ఎన్నాళ్ళున్నా మన భవిష్యత్తు ఉండదు అనే అభిప్రాయంతో ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ పూర్తిగా మార్చేశారు. ఇప్పుడు అక్కడ మన తాలూకు అవశేషాలు కూడా హైదరాబాద్లో ఏమీ లేవు. ఇప్పుడు ఏదో హైదరాబాద్లో ఉన్నట్టు మన సెక్రటేరియట్, మన అసెంబ్లీ, మన కౌన్సిల్, మన ఎమ్మెల్యేలు అందరూ హైదరాబాద్లోనే ఉన్నట్టు ఇప్పుడు దాన్ని పొడిగించాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి ఈ మేధస్సు ఏంటో నాకు అర్థం అవడం లేదు. ఇటువంటి మేధావులందరినీ కూడా పక్కన పెట్టుకోవడం వల్ల ఈ రాష్ట్రం దౌర్భాగ్య పరిస్థితిలో రావడం అనేటువంటి జరిగింది. పెద్దలు అనిపించుకున్నటువంటి సుబ్బారెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా చిలక పరుగుల పైకి ఈ రెండు రాష్ట్రాల మధ్య అగ్ని రాజేసేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది చాలా దుస్సాహసం. అది సరైనటువంటి విధానం కాదు. ఆట ఆడుకుందాం ఆంధ్ర ఆడుకున్నారు కదా, 5 సంవత్సరాల నుంచి ఫుట్బాల్ ఆడుకుంటున్నారు రాష్ట్ర ప్రజలతో. ఇంకా ఆడతారా? 60 రోజులు వెళ్ళిపోతున్నారు ఇంటికి. 60 రోజుల తర్వాత ఈ పార్టీ ఉంటుందో లేదో తెలియని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఇంకా ఆట ఆడుకుంటారు కదా.